ఎన్నికల ప్రక్రియలో ముందుగా టీ ఉండరు కాబట్టి, ఎలక్షన్ డ్యూటీలు ఉంటారు కాబట్టి ఇస్తారు. ఆ ప్రక్రియ నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. 3 రోజులు ఉంటుంది, నిన్న, ఈరోజు, రేపు. ఈ ప్రక్రియలో మీకు తెలుసు, ఉద్యోగస్తులందరూ కూడా వైసీపీ ప్రభుత్వానికి సమాధి కట్టాలని చెప్పి అందరూ కూడా నిర్ణయించుకున్నారు ఏకగ్రీవంగా. అది మనందరికీ తెలిసిన విషయమే. అంచేత కొన్ని లక్షల మంది ఉద్యోగస్తులు ఈవేళ వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేయడానికి బ్యాలెట్ పేపర్లో సిద్ధంగా ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డికి గమనించి ఉద్యోగస్తులందరికీ అన్యాయం చేశాను నేను, నాకు ఎలాగో ఓటేయరు, నాకు వ్యతిరేకంగా ఓటేస్తారనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్ ఆఫీసర్లు ఎవరైతే ఆర్ఓ అంటారో వాళ్ళని బెదిరించో, భయపించో, లేకపోతే ఏదైనా ఆశ చూపించో వాళ్ళ చేత ఈ ఉద్యోగస్తులు వేసే బ్యాలెట్ పేపరు పోలింగు సరిగ్గా జరగకుండా ఏర్పాట్లు చేశారు. సో చాలా అన్యాయం. రాజ్యాంగ పరంగా జరుగుతున్న ఎన్నికల్లో ఈ విధంగా రూల్స్ తప్పి ఈ ఆర్డీఓ లెవెల్లో ఉన్న ఆఫీసర్లు, ఎలక్షన్ ఆఫీసర్లు ప్రవర్తించడం అంత మంచిది కాదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎలక్షన్ డ్యూటీ చేయవలసిన అవసరం ఉందని చెప్పి నా భావన. ఏం చేద్దామన్నానంటే, నేను 42 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఇప్పుడు నేను 10వసారి పోటీ చేస్తాను. గతంలో 9 సార్లు పోటీ చేశాను, 10వసారి. నాకు అన్ని ఎలక్షన్లో కూడా అనుభవం ఉంది. నాకు అసలు రూల్ ఏంటి, ఉద్యోగస్తులు అప్లై చేసుకుంటారు, నేను పలానా సెంటర్లో ఓటేస్తానని. ఆ అప్లై చేసిన తర్వాత వాళ్ళకి బ్యాలెట్ పేపర్ ఇస్తారు, పలానా సెంటర్లో రమ్మంటారు, ఆ సెంటర్లో ఇస్తారు. వాళ్ళు బ్యాలెట్ పేపర్ మీద ఓటేసి వెళ్ళిపోతారు. అది ప్రక్రియ. దానికి ప్రభుత్వాలు, ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, ప్రభుత్వం కానీ, కలెక్టర్ గారు కానీ వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయాలి. నిన్న జరిగింది చూస్తే చాలా బాధాకరం. ఎంత బాధాకరం అంటే, వీళ్ళు బాబు అందరూ కలిసి ఓటు వేయడానికి వెళ్ళారు. వెళ్తే సరైన అకామిడేషన్ లేదు, వాళ్ళు తాగడానికి మంచి ఇల్లు ఈ ఎండలో, కనీసం షెల్టర్ లేదు. వెళ్ళి అడిగితే అక్కడ నర్సీపట్నం ఆర్డీఓ, అతని పేరు జైరామ్, అతను ఎలక్షన్ ఆఫీసర్. వెళ్ళిన వెంటనే గంటలు గంటలు ఓటు ఇవ్వకుండా కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టడం కాకుండా వాళ్ళకి ఎలాగ ఓటు వేయాలా, స్వస్తిక్ మార్క్ వేయాలా, లేదా టిక్ పెట్టాలా, అది క్లారిటీ ఇవ్వాలి కదా. అది ఇవ్వకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాడు. అరే ఎలాగేయాలి సార్, టిక్కు పెట్టమంటారా, స్వస్తిక్ మార్క్ మోరేయమంటారా అని అడిగితే మీ ఇష్టం అంటాడు. దాంట్లో కొంతమంది టీచర్లు అలా కాదండి, మీ ప్లాన్ మాకు అర్థమైంది, మా ఇష్టం వచ్చినట్టు ఓటేస్తే ఆ ఓటు చెల్లకుండా చేయడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు, అలా కాదు మమ్మల్ని ఏ ఓటు వేయమంటారు, టిక్కు పెట్టమంటారా, స్వస్తిక్ మార్క్ వేయమంటారా అని చెప్పి నువ్వు రిటర్న్గా ఒక లెటర్ ఇమ్మన్నారు. రిటర్న్గా లెటర్ ఇమ్మంటే ఇప్పుడు 2-3 గంటలు డిలే చేశాడు. అంతమంది కూడా అక్కడ డిలే అయిపోయి కూర్చొని ఉన్నారు. నేను కూడా మాట్లాడా, మీరు ఏదో టిక్కు పెట్టమని టిక్కు పెట్టమనండి, స్వస్తిక్ మార్క్ అయితే స్వస్తిక్ మార్క్ వేయమండి, అది రిటర్న్గా ఇవ్వండి, ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం రిటర్న్గా ఇవ్వండి అంటే ఇవ్వలే. అప్పుడు నేను స్టేట్ ఎలక్షన్ కమిషన్ మీనా గారితో మాట్లాడా. మీనా గారి పరిస్థితి ఉంది, ఆర్డీఓ వన్ సైడ్గా బిహేవ్ చేస్తున్నాడు, అతని మీద యాక్షన్ తీసుకొని చెప్తే మీనా గారు అప్పుడు డైరెక్షన్ ఇచ్చారు, టిక్కి పెట్టవచ్చు, మీరు ఎందుకు అనవసరంగా వాళ్ళు ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారని చెప్పి ఆర్డీఓ గారిని కలెక్టర్ గారిని కూడా మందలించడం జరిగింది. ఎంతవరకు ఇచ్చాడంటే మా వాళ్ళు ఒక్కో పార్టీ నుంచి ఒకరే వెళ్తారు, వీడు 15 మందికి ఖాళీ పేపర్ ఇచ్చాడు వైసీపీ నాయకులకి. ఆ 15 మంది లోపల తిరిగేస్తారు, ఈ పేపర్ లేకుండా రూమ్లోకి వెళ్ళడానికి వీల్లేదు. ఆ 15 మందిలో ఎవరికి ఇచ్చాడు RDO? Narsipatnam vice chairman, YCP municipal vice చైర్మన్కి, నర్సీపట్నం టౌన్ పార్టీ ప్రెసిడెంట్కి, కొంతమంది వైసీపీ నాయకులకి ఈ డూప్లికేట్ కాగితాలు ఇచ్చి మీరు కూడా లోపలికి వెళ్ళిపోవచ్చు, ఇలా టీచర్స్ ఉంటారు, వాళ్ళు బెదిరిస్తారో లేదా ఆశ పెడతారో మీ పని మీరు చేసుకోమని చెప్పి స్వయాన ఆర్డీఓ ఈ పని చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఎన్నికల రిటర్నింగ్ అధికారి తప్పు కదా. దీని మీద ఎన్నికల కమిషన్ నేను రిపోర్ట్ ఇచ్చాను. నా డిమాండ్ ఏంటంటే తప్పనిసరిగా ఈ ఆర్డీఓ గారి మీద యాక్షన్ తీసుకోవాలి. అక్కడ గొడవ అయింది, మా తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్ళి మా తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్ళి ఆర్డీఓ గారిని గట్టిగా అడిగారు, వారికి ఖాళీ పేపర్ మీద సంతకం లేకుండా ఎందుకు ఇచ్చారు, మీరు వాళ్ళు ఫ్రాడ్ చేస్తారని అడిగితే ఆర్డీఓ గారు భయపడి పోలీస్ స్టేషన్ ఫోన్ చేశాడు. తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి గొడవ చేస్తున్నారు రమ్మని. నర్సీపట్నం టౌన్ సీఏ వచ్చారు. వస్తే మా వాళ్ళు చెప్పారు, సంతకం లేకుండా కాగితం ఒకటండి, ఇది రూల్సా, దీన్ని మీరు సమర్థిస్తారా సీఏ గారు అంటే, పాపం సీఏ గారు అంటే ఆర్డీఓని పిలిచి ఏంటండి ఇది, సంతకం లేకుండా ఎందుకు ఇచ్చారు మీరు, ఇది పద్ధతా అని చెప్పి సీఏ అడిగాడు. తప్పు అయిపోయింది, పొరపాటు అయిపోయింది, సరిదిద్దుతానని చెప్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? అంటే ఎన్నికల కమిషన్ నేను కోరాను మీనా గారిని, ఇమీడియట్గా ఈ ఆర్డీఓ ఉంటే ఎన్నికలు సక్రమంగా జరగవు. ఈవేళ బ్యాలెట్ పేపర్ పోస్టల్ బ్యాలెట్ అయిపోయింది, రేపు మళ్ళీ ఎలక్షన్, ఒరిజినల్ ఎలక్షన్ మళ్ళీ 13వ తారీఖున ఉంది. ఈ ఆర్డీఓ ఉంటే ఎన్నికలు సక్రమం జరగవు కాబట్టి ఈ ఆర్డీఓని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం, ట్రాన్స్ఫర్ చేయడం కాదు, యాక్షన్. ఎన్నికల అథారిటీ తాలూకు ఆదేశాలను ఉల్లంఘించినందుకు అతని మీద యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ విషయం మీకు మరి ప్రెస్ ద్వారా కూడా చెప్పాలని నేను ఈవేళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. టీచర్స్ అందరూ కూడా వెళ్ళి లైన్లో నుంచుంటే 2-3 గంటలు డిలే చేశారు. మంచి లేవు, చిన్న పిల్లలతో వచ్చారు. ఇది ఎక్కడంటే విజయనగరం జిల్లా బొబ్బిలిలో. ఉదాహరణ చెప్తున్నాను నేను, ప్రతి జిల్లాలోనూ ఇలా చేశారు. చూడు జనం చూడండి, క్యూలో నుంచి వాళ్ళు కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇసుకెత్తి వెళ్ళిపోవాలి, ఓటేయకూడదు. ఓటేస్తే తెలుగుదేశం పార్టీ వేస్తారు కాబట్టి వాళ్ళు ఓటేయకూడదు. ఇదేంటి ఎన్నికలు సక్రమంగా జరిపించడం? ఎవరిష్టం వాళ్ళది. వాళ్ళు ఓటేయకూడదు, ఇసుకెత్తి వెళ్ళిపోవాలా, అబ్జెక్షన్ చేస్తే పోవాలా. ఏం చేద్దంటే ఇప్పుడు టీచర్స్ కానీ అంగన్వాడీ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి వేయాలని 180 మంది డిసైడ్ అయిపోయి ఉన్నారు. అంటే పోలింగ్ అవ్వకూడదు, డిలే చేయాలా అనే ఉద్దేశంతో ఈ ఆర్డీఓ మరి ఎందుకు లొంగాడో తెలియదు. మరి జగన్మోహన్ రెడ్డి భయం పెళ్ళి లొంగిపోయాడా, లేకపోతే దేనికన్నా లొంగిపోయాడా అని అన్నది ఇంకా మరి ఎలక్షన్ కమిషన్ రుజువు చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాం. మరి ఏ డిక్లరేషన్ ఫారంలో గెజిటెడ్ ఆఫీసర్ సంతకం మాత్రమే చేస్తున్నారు, కానీ సీల్ వేయట్లేదు. ఇదొక పెద్ద నేరం.
ఏదైనా గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెడితే కింద మోరేయాల, ముద్ర వేయాల. కానీ ఆర్డీ మా నర్సీపట్నం ఆర్డీఓకి సంతకం పెట్టి ఎవరితో సంతకం పెట్టేసి కింద మోరేయట్లేదు. ఇక్కడ సంతకం పెడితే ఇక్కడ మోరేయాలి కదా, గవర్నమెంట్ మోరు. మరి మోరేయకుండా కాగితాలు ఎలాగేస్తున్నావు అంటే ఇంటెన్షన్, నీకు వేరే ఇంటెన్షన్ ఉంది. ఇటువంటి ఇంటెన్షన్ ఉన్న ఆర్డీఓని రేపు ఎన్నికలుగా పర్యవేక్షణ చేస్తే న్యాయం ఎక్కడ జరుగుతుందండి? న్యాయం జరుగుతుందా చెప్పండి ఎన్నికల కమిషన్ గారు? అంటే ఇమీడియట్గా విత్ ఇన్ అవర్స్లో, విత్ ఇన్ అవర్స్ మీరు ఇమీడియట్గా ఇతన్ని మార్చడం, యాక్షన్ తీసుకోవడం జరగాలని మరి ఈ సందర్భంగా వారికి మనం చేస్తున్నాను. అలాగే.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.